Praise lord. ప్రభునందు ప్రియులారా, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ముందుగా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి దేవుని కృపను బట్టి మరలా ఈ వారం కూడా దేవుని యొక్క వాక్యాన్ని మీకు అందివ్వడంలో దేవుడు ఎంతో సహాయం చేశారు. అందుని బట్టి ప్రభుకి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మీరు కూడా మరి ఈ యొక్క కార్యక్రమాల కొరకే ఎంతగానో ప్రార్థిస్తున్నారు నమ్ముచున్నాం. అలాగే వాక్యం విని ఆధ్యాత్మికంగా మీరు ఎంతో బలపడుతున్నారని, ఆశీర్వదింపబడుచున్నారని విని ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమాల కొరకు మీరు ఇంకనూ బహుగా ప్రార్థన చేయాలని, అలాగే ఈ యొక్క కార్యక్రమాలు అనేకులకు మరి వినిపించేటట్లుగా వినబడి అనేకులకు చేరి ఈ యొక్క సువార్త వినుట ద్వారా అనేకులు కూడా ప్రభువును తెలుసుకొని ఆయన ఇచ్చే రక్షణ అలాగే స్వస్థతలు పొందుకొని ప్రభు కొరకు సిద్ధపడి బిడ్డలుగా మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభుపేట ముందుగా ఈ విషయాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 1వ అధ్యాయము 1-2 వచనాలు మనం చదువుకుందాం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. అలాగే 4వ వచనం, ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. కనుక దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈరోజు మనం నేర్చుకునే అంశం ఏంటంటే సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలుగలేదు. ఇది ఈరోజు మనం నేర్చుకునే అంశం. అంటే సృష్టికర్త, సమస్తమును కలగజేసిన వాడు, లేక ఆయన మూలముగా మనకు కలిగింది, ఆయన మూలముగా మనకి ఇవన్నీ కూడా కలిగాయి, ఆయన లేకుండగా ఏది కలగలేదు అనేది ఇక్కడ ఈ వాక్యం ద్వారా మనం చూస్తున్నాం.
అంటే కలగజేసేవాడు, క్రియేటర్, సృష్టికర్త అంటాం తెలుగులో. క్రియేటర్ అంటే కలగజేసేవాడు, ఏదైనా ఒక వస్తువును తయారు చేసేవాడు అనమాట. తయారు చేసేవాడిని ఏమంటాం? క్రియేటర్. అలాగా యేసు సృష్టికర్తగా లేక సమస్తమును కలుగు చేసిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. యాక్చువల్గా నిజానికి మనం చూసినట్లయితే ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనం మనం చూసినట్లయితే ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెననుంది. సరే, కలగజేశాడు, సృష్టించాడు. అది సృష్టికర్త అంటే సృష్టించిన వాడు అనమాట. సమస్తమును కలిగించిన వాడు ఆయనే. ఎలా కలిగించాడని మనం చూస్తే ఇక్కడ వాక్యమై ఉన్నాడు దేవుడు, వాక్కై ఉన్నాడు. అంటే అక్కడ మాట ద్వారా అక్కడ మనం చూసినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, మనం ఆదికాండం విషయంలో ఈ విషయాలు మనం చదువుకుందాం. మొట్టమొదట చూడండి, ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగా ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. మూడు విషయాలు మనం గమనించుకోవాలి. ఒకటి, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, అలాగే కుమారుడైన యేసుక్రీస్తు ఉన్నాడు, మూడవది పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచున్నాడు. ఇక్కడ ముగ్గురు కూడా ఉన్నట్లుగా మనం గమనించుకోవాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఈ వచనం మనం చూసినప్పుడు సమస్తమును ఎక్కడ యోహాను సువార్తలో చూసినప్పుడు సమస్తము ఆయన మూలముగా కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు అనే విషయమే కాదు, ఇంకా మనం ఇంకా కొన్ని విషయాలు కొలస్సీ పత్రిక అవనండి, హెబ్రీ పత్రికలో మనం చదువుకున్నప్పుడు ఆయన దేవుడు, తండ్రి అయిన దేవుడు సృష్టించినప్పుడు ఇది కుమారుని ద్వారానే సమస్తం కూడా సృష్టించినట్లుగా మనం చూస్తున్నాం. సృష్టించి ఆత్మ ద్వారా ఇప్పుడు మనలను ఒక మరి నూతన విధానము ద్వారా మానవుల్ని కూడా ఒక నూతన విధానంలో ఆయన బాగు చేస్తున్నట్లుగా చూస్తున్నాం, సృష్టిస్తున్నట్లుగా, నూతన సృష్టిగా చేస్తున్నట్లుగా మనం కాబట్టి ఇక్కడ తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా ముగ్గురు కూడా పనివారుగా లేక సృష్టిలో కార్యం చేసిన వారుగా ఉన్నారు. సర్లే, ముగ్గురు ఒకటే, మనకు వేరు కాదు, కానీ ముగ్గురు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఒక్కటే ఉన్న దేవుడిగా, ఒకే దేవుడిగా మనం గమనించుకోవాల్సిన వారమై ఉన్నాం. చూడండి, ఇప్పుడు ఎలాగ సృష్టి జరిగిందంటే, అలా దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వాక్కై ఉన్నాడు దేవుడు. ఇక్కడ రాయబడింది, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమై ఉన్న దేవుడు లేక వాక్కున్న దేవుడు మాట్లాడే దేవుడు. ఆ మాట పలికేటప్పటికి ఎప్పుడైతే దేవుడు వెలుగు కమ్మని పలుకగా, హల్లెలూయా, దేవుడు మాట్లాడే దేవుడండి. సృష్టికర్త, సృష్టించేవాడు, కలగజేసేవాడు, మాట ద్వారా సమస్తమును కలగజేసేవాడు. ఈరోజు ఈ సత్యాన్ని మనం నేర్చుకోవాలి. ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ఈ అద్భుతమైన సందేశాన్ని మనం విని మన జీవితాల్లో దేవుని మాట ద్వారా సమస్తమును పొందుకోగలమని సత్యాన్ని నేర్చుకోవాలి బిడ్డలారా. ఆయన మాట సెలవిస్తే చాలు, కలుగుతుంది. ఇక్కడ ఈ చూసుకుని మనం మరలా క్రీస్తు దగ్గరికి ఆయన మాట ద్వారా ఎలా కలగజేశాడో, మాట ద్వారా ఎలాగ ప్రజల్ని బాగు చేశాడో అనేది కూడా మనం నేర్చుకుందాం. చూడండి, ఈ the creator, ఆయన మనల్ని సృష్టించాడు, సమస్తము ఆయన మూలంగానే కలిగాయని అక్కడ మనం చదివినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగింది. అలాగే 6వ వచనంలో ఉంది, మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జనం వేరుపరచగాకని పలికెను. సరేండి, పలికినప్పుడు వెంటనే కలిగింది. అలాగా 6 రోజులు సృష్టి చేశాడు, 7వ రోజుని మానవుణ్ణి నిర్మించాడు బిడ్డలారా. కనుక ఇవన్నీ కూడా దేవుని మాట ద్వారా కలిగాయి. ముందు ఏమీ లేదు, మాట ద్వారానే. ఇప్పుడు కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదంటే అర్థం ఏంటంటే, ఆయన మాట సెలవివ్వక ముందు ఏమీ లేదు, కానీ ఆయన మాట్లాడేటప్పటికి అన్నీ కలిగాయి. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ప్రభు తండ్రి అయిన దేవుడు ఆయన ద్వారా సమస్తమును సృష్టించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే కొలస్సీ పత్రికలో కూడా 1 అధ్యాయము 15 వచనం మనం చదువుకున్నట్లయితే అక్కడ తండ్రిని గురించి అక్కడ విషయాలు మనకి నేర్పుతున్నట్లుగా మనం చూస్తున్నాం. కొలస్సీ 1:15 వచనం, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయ్యుండి, సరండి, క్రీస్తు దేవుని కుమారుడు లేక దేవుడుగా, సృష్టికర్తగా, ఇదంతా కూడా సృష్టించిన వాడు యేసని, ఆయన బై హిమ్, ఆయన ద్వారానే చేయబడ్డాయని, సృష్టి నిర్మించబడిందని మనం తెలుసుకోవచ్చు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. మొట్టమొదటికి అన్నిటికీ కారకుడు, ఆది అయి ఉన్నవాడు, అంతమై ఉన్నవాడు, అల్ఫా ఒమేగా అని ప్రకటన గ్రంథంలో ఉంది. ఏలైనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైన ప్రభుత్వం, ప్రధానులై అధికారులై సర్వమును ఆయన యందు సృజించబడెను. ఆయన యందు, by him, through the Spirit of God, ఆయన యందు, ఆయన ద్వారా సృష్టించబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృష్టించబడెను. కనుక ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. హల్లెలూయా.
ఏది కలగాలన్నా ఆయనే కారణం, ఆయనే ఆధారభూతుడు, కారకుడు, సృష్టి కారకుడు. బిడ్డలారా, ఆయన ద్వారానే ఈ కార్యం దైవికంగా మీరు ఆలోచించుకోవాలి. ఇదంతటికీ సృష్టి కారకుడు ఆయనే. ఆయన ద్వారా ఆయనను బట్టి సృజించి సమస్తమునకు ఆధారభూతుడు. అంతేకాదు, ఇక్కడ సంఘము గురించి రాయబడడం చూడండి. సంఘమును శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు. హల్లెలూయా. సరండి, మృతులలో నుండి లేచుటలో, రిజరక్షన్, మృతుల్లో నుండి లేచిన వారు ఎవరున్నారు? ఎవరూ లేరు. ఆయనే మొట్టమొదటగా తిరిగి లేచాడు. హల్లెలూయా. అన్నిటికీ సంఘమునకు ఆయనే శిరస్సు అయి ఉన్నాడు. మృతుల్లో నుండి లేచుటలో ఆయనే మరి పునరుత్థానుడై ఉన్నాడు. సృష్టికి కారకుడై ఉన్నాడు. ఆయన ద్వారానే ఆయనను బట్టి సమస్తమును కూడా కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాలు మనం చక్కగా గమనించుకోవాలి. సంఘ వ్యవస్థ కూడా ఆయనే కట్టాడు. క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నాడు. బిడ్డలారా, యేసు ప్రభు అంటాడు పేతురుతో, ఇదిగో పేతురు అని పరలోక ద్వారపు తాళపు చెవులు ఆయనకిస్తూ, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. సంఘాన్ని కట్టేవాడు ఆయనండి. క్రీస్తు ద్వారానే సంఘము కట్టబడాలి. మన ఆలోచన బట్టి, మన తలంపులను బట్టి సంఘం కట్టదు. ఎవరు ఇష్టం బట్టేది జరిగేది కాదు. అది క్రీస్తు సంఘమును కట్టేవాడుగా ఉన్నాడు. ఆయన తన రక్తముతో సంఘమును కడుతూ ఉన్నాడు. ఆయన ఆత్మతో మరి ఆ సంఘాన్ని అభిషేకిస్తూ ఆయన రాకడ కొరకు సిద్ధపరిచేటువంటి సంఘముగా ఆయన సిద్ధపరుస్తున్నట్లుగా, తయారు చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. సంఘము అనేది కూడా ఆయన ద్వారా కట్టబడుతూ ఉంది. కనుక ఆయనే సమస్తమును కలగజేసేవాడని, సృష్టికర్తని మనం ఈ వాక్యాలను బట్టి మనం నేర్చుకుంటా ఉన్నాం. అలాగే హెబ్రీకు రాసిన పత్రికలో కూడా అక్కడ కూడా ఈ విషయాన్ని 1వ అధ్యాయంలో మనం చక్కగా నేర్చుకోవచ్చు. 1వ అధ్యాయం 1వ వచనంలో, పూర్వకాలమందు నానా సమయంలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మనతో పితరులతో మాట్లాడిన దేవుడు. సరే, పూర్వం ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడాడు. సృష్టికర్త సృష్టి ఆయన మాట ద్వారా సృష్టి కలగజేశాడు. అక్కడి నుంచి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎన్నుకున్నాడు, ప్రవక్తలను ఎన్నుకున్నాడు. ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడాడు. సంఘంలో ప్రవక్తలు ఉంటారు.
అప్పుడు ఇశ్రాయేలు సమాజంలో ప్రవక్తలు ఉండేవారు. ప్రవక్తలు దేవుడైన ఏలియా, ఎలీషా చాలా చక్కటి ప్రవక్తలు. సమూయేలును దీర్ఘదర్శి సమూయేలును దేవుడు ఎన్నుకొని ఇశ్రాయేలు ప్రజలతో. అలాగే పూర్వకాలంలో నానా సమయములలో అన్ని సమయాల్లో కూడా ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. హల్లెలూయా. ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారా ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. బిడ్డలారా, యేసు మాట్లాడే దేవుడు. బిడ్డలారా, మాట్లాడని రాయి చెట్టు కాదాయన. ఆయన మాట్లాడే దేవుడు, వాక్కై ఉన్న దేవుడు, సృష్టికర్త. ఆయన మాట్లాడితే చాలు సమస్తమును సృష్టి కలుగుతాయి. ఏది లేపనది కలుగుతుంది. సృష్టికర్త అన్నమాట. అందుకని లాజరు అని పలకగానే 4 దినాలు సమాధిలో ఉన్న లాజరు తిరిగి లేచినట్లుగా మనం బ్రతికినట్లుగా మనం మాట సెలవిస్తే చాలు. మరి మనం ఇంకా లాస్ట్లో చదువుకుందాం. యేసు మాట ఈరోజు మనం వినాలి. ఏదైతే లేకుండా ఉందో అది కలగాలి. అనారోగ్యం ఉంటే ఆరోగ్యం కలగాలి. ఆర్థికంగా లేని స్థితిలో ఉంటే ఆర్థిక స్థితి కలగాలి. ఏ స్థితి లోటుగా ఉందో, ఏది లేకుండా ఉంటే అది ప్రభు మనకి కలగజేయాలి. ఇది ఈరోజు ఒక గొప్ప అంశాన్ని మనం నేర్చుకుంటున్నాం. అయితే ఇక్కడ వాక్యాన్ని బట్టి ముందు నేర్చుకోవాలి, తర్వాత వాక్యాన్ని నమ్మితే ప్రభు మన పట్ల అద్భుతాలు చేసి, మన పట్ల కూడా గొప్ప కార్యాలు చేసి, మనకి ఏదైతే లోట్లు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చి మనల్ని బాగు చేయడానికి ఆయన సిద్ధంగా. ముందు మిమ్మల్ని బలపరచుట కొరకు ఈ వాక్య భాగాలను మీకు తెలియజేస్తూ ఉన్నాము. సృష్టికర్తగా ఆయన ఏ విధంగా ఉన్నాడు, ఆయన ద్వారా ఎలాగా క్రియేట్ అయింది, ఇదంతా కూడా ఎలా తయారు చేయబడి నిర్మించబడిందో అనే విషయాలు మనం తెలుసుకుంటున్నాం. చూడండి, ముందు పూర్వకాలంలో ప్రవక్తల ద్వారా మాట్లాడినట్టు దేవుడు, అది మనకి ఓల్డ్ టెస్ట్మెంట్లో మీరు అందరికీ తెలుసు. ప్రవక్తలను ఎన్నుకున్నాడు. అనేక ప్రవక్తలు, there are so many prophets that prophesied to the Israelites. ఇశ్రాయేలీకి అనేక మంది ప్రవక్తలు దేవుడు ఎన్నుకొని వారిని నడిపించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ దినముల అంతమందు, ఇప్పుడు అంచె దినాల్లో, ఈ రాకడ దినాల్లో, ఇప్పుడు అంచె ప్రభు వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు రాకడ దినాల్లో ఉన్నాం. ఈ రాకడ దినములందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను, మాట్లాడేశాడు. ఆయన మనతో మాట్లాడెను. చూడండి, ఇప్పుడు అలా మాట్లాడాడు. ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. హల్లెలూయా. ఆయనకి ఇచ్చేసాడు సర్వం కూడా అధికారం. యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత అన్నారు, ఇదిగో పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారమై ఉన్నది, మీకేది కావాలో అడగండి, నేను మీకు ఇస్తానని ప్రభు చెప్పారు. శిష్యులు యోహాను సువార్తలను, ఇప్పుడు దాకా మీరు నన్ను ఏం అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమగుతూ అన్నట్లు మీకు ఏది కావాలో అడగండి, నేను మీకు ఇస్తానన్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలకు ఉన్న ఎంత భాగ్యం.
మనం అడిగితే దేవుడు మనకిస్తాడంట. సో సమస్తము ఆయనకి అప్పగించబడింది. వారసుడు, సమస్తమునకు వారసునిగా నియమించిన ఆయన ద్వారానే ఇప్పుడు మనం ఏం పొందుకోవాలన్నా క్రీస్తు ద్వారానే మనం సమస్తమును పొందుకోగలం. ఆయనే మనకి సృష్టికర్త కనుక మనకి సమస్తమును సహాయం చేసేవాడుగా ఉన్నాడు. వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. చూడండి, ఇప్పుడు మనం తెలుసుకోగలుగుతున్నాం కదా, ఆయనను బట్టే ప్రపంచములు నిర్మించబడ్డాయి, ఆయన ద్వారానే ప్రపంచములు నిర్మించబడ్డాయని చూసారా. ఆయన ద్వారా, ఆయన లేకుండా ఏది కలగలేదని ఉంది. కలిగి ఉన్నదంతయు ఆయన ద్వారానే కలిగింది. ఈయనే ముఖ్యమైన కారకుడిగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయన సృష్టిలో తండ్రి అయిన దేవుని దగ్గర కుమారుడిగా, మరి పరిశుద్ధాత్మ దేవుడు కూడా, ఆ ముగ్గురు కలిసి కార్యక్రమాలు అంటే ఒకటిగా ఉన్నారు కనుక అక్కడ యేసు కూడా అక్కడ సృష్టికర్తగా అక్కడ ఉన్నట్లుగా, ఆయన ద్వారానే సమస్తం జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మరి ముగ్గురు వేరు కాదు, కానీ ముగ్గురు ఒకటిగా ఉన్నట్లుగా కూడా మనం చూస్తున్నాం. చూడండి, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించింది. తర్వాత అండి, ఆయన దేవుని మహిమ యొక్క, ఇందాక కొలస్సీలో ఉన్న ఆయన అదృశ్య దేవుని స్వరూపమై ఉన్నాడు. అదృశ్య దేవుడు, కనపడనటువంటి వాడు. ఇప్పుడు ఆయన నరుడుగా రావడం, అదృశ్య దేవుని స్వరూపముగా ఉండి ఆయన దైవత్వాన్ని, ఈ the super natural man, natural సహజంగా శారీరకమైనటువంటి వ్యక్తి కాదు, కేవలం శరీర రీతిగా వచ్చాడు కానీ శరీరుడు కాదండి. ఆయన దేవుడండి, దేవుని కుమారుడిగా వచ్చాడు, But ఈ the supernatural God, ఈ the man. అంటే ఆయన ఒక అద్భుతమైనటువంటి మనుష్యుడిగా ఈ లోకానికి వచ్చాడండి. అందుకే ఆయన చేసిన కార్యాలు ఎవరు చేయలేరు, ఆయన చేసిన అద్భుతాలు ఎవరు సూచిక్రియలు, మహత్కార్యాలు, రోగులను బాగు చేయడం, దెయ్యాలు వెళ్ళగొట్టడం, పాపకి రక్షణ ఇవ్వడం, పాపులను చేర్చుకుని రక్షణ ఇవ్వడం, ఇదంతా ప్రభు తన పరిచర్యలో ఎంతగానో మానవులకు చేసి ఒక దైవత్వాన్ని ప్రకటించినట్లు మనం చూస్తున్నా. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు, ప్రకాశము, వెలుగు. ఆయన వస్తే వెలుగు వస్తుంది, ఆయన వస్తే ప్రకాశం వస్తుంది, తేజస్సు. పిల్లలు, దేవుడు తేజోమయుడు, దేవుడు వెలుగై ఉన్నాడు, దేవుడు వెలుగై ఉన్నాడు బిడ్డలారా. ఆయన వస్తే వెలుగు మనకు వస్తుంది, లేకపోతే చీకటే. యేసు మనలను ఆయన యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయ్యుండి, ఇది కంప్లీట్, ఇది సంపూర్ణుడు, ఏది చేయగలిగిన సంపూర్ణుడు.
మూర్తిమంతుడు మంతమునయుండి, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయుండి తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి, అటు క్రియేట్ చేయటం లేదు, క్రియేటర్గా ఉండటం లేదు, సృష్టికర్తగా ఉండటం లేదు కాదు, మళ్ళీ ఇప్పుడు మానవుడిగా వచ్చి ఏం చేశాడు? పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేశాడు. హల్లెలూయా. ఆయనే మన కొరకు సిలువ వేయబడ్డాడు, రక్తం చిందించాడు, మరణమును భరించాడు, దెబ్బలు తిన్నాడు, శ్రమలు భరించాడు. చూసారా, పాపముల విషయంలో ఇప్పుడు పాపానికి విరుగుడు ఎక్కడ దొరుకుతుంది, ఏంటి, ఎలా చేయాలనుకున్నప్పుడు ఏది పుణ్యకార్యాలు, తీర్థాల ద్వారా, తపస్సులు, జపాల ద్వారా ఏమవ్వట్లేదని దేవుడు తన కుమారుడిగా ఈ లోకానికి వచ్చి మన పాపముల విషయమై ఆయనే శుద్ధీకరణ చేశాడు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు పాపము నుండి విమోచించబడాలంటే యేసును నమ్ముకోవాలి ఎవరైనా సరే. ఇక వేరే ద్వారా పాపం నుండి విముక్తి దొరకదు. ఎందుకంటే ఆయన దేవుని యొక్క కుమారుడుగా, దైవత్వము కలిగిన వాడుగా, పరిశుద్ధుడుగా తన పరిశుద్ధ రక్తాన్ని పాపులమైన మన కొరకు చిందించాడు. కాబట్టి ఆ రక్తము ద్వారా మనకిప్పుడు పవిత్రులుగా చేయబడుతున్నాం. కాబట్టి శుద్ధీకరణ అనేది ఆ రక్తము ద్వారానే శుద్ధి అనేది మనకు దొరుకుతుంది. శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. హల్లెలూయా. మళ్ళీ ఎక్కడున్నాడండి ఇప్పుడు? దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. సరే, దేవదూతల కంటే గొప్పవాడై దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక మానవ జీవితంలో మనకి ఏది కావాలన్నా ఆయన మనకి కలగజేసేవాడని మనం నేర్చుకోవాలి. అలాగే రక్షణ మనకు కావాలన్నా ఆయనే రక్షణ కారకుడై ఉన్నాడని తెలుసుకోవాలి. అంతేకాదు, పునరుత్థానుడయ్యాడు కాబట్టి నిత్య జీవం అనగా దేవునితో నిత్యము జీవించే వారంగా దేవుని రాజ్యములో ఆ పరలోకములో మనం చేర్చుకోవాలంటే మనము యేసును అంగీకరించిన వారంగా ఉండాలని మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి తండ్రి అయిన దేవుడు అక్కడ సృష్టిలో యేసుక్రీస్తు ద్వారా సమస్తమును చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆయనే సంఘమునకు శిరస్సు అయి ఉన్నట్లుగా చూస్తున్నాం. పునరుత్థానుడై మొదటగా ఆది సంభూతుడిగా పునరుత్థానుడై తిరిగి లేచిన వాడిగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ తిరిగి లేచిన యేసును మనం నమ్ముకున్నప్పుడు మరి ఆయన ద్వారా ఆయన రక్తముతో మనల్ని కడిగి శుద్ధీకరించి మనకు గొప్ప రక్షణ ఇచ్చి బిడ్డలారా, అంతేకాదు నిత్య జీవములోనికి అనగా పరలోకములోనికి చేర్చేవాడిగా ఆ పునరుత్థాన శక్తిని, ఆ బలాన్ని కూడా మనకిచ్చి మనం ఆయన రాజ్యములో ఉండి బిడ్డలుగా చేసేవాడుగా ఉన్నాడని ఈ సత్యాన్ని రోజు ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. కనుక దేవుని బిడలారా, వాక్యం వింటున్న బిడ్డలారా, ఏ విషయాల్లో మీరు లోట్లుగా ఉన్నారో, ఏ కొరతలతో అయితే బాధపడుతున్నారో, ఏది లేదని అనుకుంటున్నారో ఆ విషయంలో ప్రభువుని అడగండి, ప్రభువు మీకు కలగజేస్తాడు. ఏ స్థితిలోనూ ఉన్నా ఆ స్థితిలో నుండి దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. అనారోగ్యముతో నీవు ఉన్నట్లయితే ఆరోగ్యమునివ్వగలిగిన దేవుడు. లోటు ఆర్థికంగా ఇబ్బందులతో ఉన్నావా, లేక ఆత్మీయ జీవితం లేని బిడ్డగా, దేవుని సన్నిధిని అనుభవించలేని బిడ్డగా ఉన్నట్లయితే ఆ దైవ భక్తిని, ఆ దైవ శక్తిని కూడా నీకు ఇవ్వగలిగిన దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనకి ఇంకొక ఆత్మను గురించి ఇంకో ఒక మాట మనం నేర్చుకోవాలి. ఎందుకంటే యోహాను 7:37 అక్కడ రాయబడి ఉంది ఆత్మను గురించి. ఇక్కడ మూడవది మనం తండ్రిని దేవుని, కుమారుడు, అలాగే పరిశుద్ధాత్మ ద్వారా, అంటే ఈ మూడు ఒక్కటిగా క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఆత్మను కూడా మనం పొందుకోవాలి. ఆత్మ కూడా సృష్టిలో ఉన్నట్లుగా ఆత్మ ద్వారా సమస్త క్రియలు జరిగించినట్లుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మ చూడండి, నా యందు విశ్వాసం ఉంచి వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులోండి జీవజల నదులు పారునని ఆయన తన యందు విశ్వాసం ఉంచి వారు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పును. యేసు ఇంకను మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకను అనుగ్రహించబడలేదు. అలాగే నికోదేమని ఒక మనుషుడు వస్తే ఆయన అంటున్నాడు చూడండి, 3వ వచనం, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. క్రొత్తగా జన్మించడం అంటే పైనుండి, అనగా దేవునిలో జన్మించి. ఏంటి క్రొత్త అని అంటుకుంటప్పుడు నేను ముసలివాడినైన మనుషుడు జన్మింటే రెండో మారు తెలుగు ప్రవేశం చెప్పినప్పుడు ఆయన ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనము ప్రభువుని అంగీకరించాలి, ఆయన ఇచ్చే రక్షణ పొందుకోవాలి, ఏమండి, ఆ పాపము నుండి శుద్ధి చేయబడాలి. మూడవదిగా పరిశుద్ధాత్మను కూడా మనం పొందుకోవాలి. ఎందుకంటే పరిశుద్ధాత్ముడే మనలను క్రియేట్ చేస్తాడు, మన ఆత్మీయ జీవితాన్ని బాగు చేసేవాడు ఆయన. మనల్ని దేవుని రాజ్యానికి యోగ్యులుగా, దేవుని కుమారునితో స్వారూప్యము కలిగిన వారంగా మనము తయారవ్వాలంటే మనం ఆత్మను పొందుకొని, అప్పుడే ఇక్కడ రాయబడి ఉంది కదా, జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలో, ఆత్మ మూలంగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలో చేరలేమని ఉంది. కాబట్టి మనం ఆయన రాజ్యంలో చేరాలంటే ఆయన ఇచ్చే ఆత్మను కూడా మనం పొందుకొని ప్రభువులో మనం ముందుకు సాగిపోదాం. బిడ్డలారా, ఇక్కడ చివరిలో మత్తయి సువార్త 8వ అధ్యాయములో మరి 16 వచనం మనం చూసినట్లయితే, 17 వచనం, ఆయన మాట వలన దెయ్యములను వెళ్ళగొట్టి రోగులను స్వస్థపరిచెను. అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెను. ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడింది నెరవేరును. హల్లెలూయా. కనుక యేసు మనకి సృష్టికర్త అయినాడు. ఆయన మనకు సమస్తమును కలగజేసేవాడుగా ఉన్నాడు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నీవు ఏ విషయములైతే మరి అనారోగ్యంతో బాధపడుతున్నావా? ఆర్థికంగా బాధపడుతున్నావా? లేక కుటుంబంలో సమస్యలతో బాధపడుతున్నావా? ఏది లేకుండా నీవు ఉన్నావేమో, ఏ స్థితిలో నువ్వు ఇబ్బంది పడుతున్నావో దానిని కలగజేసేవాడుగా కనబడుతూ ఉన్నాడు. బిడ్డలారా, ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడు. ఆయన మనతో నిబంధన చేస్తున్నాడు. మనం ఆయన పిల్లలుగా మనం ఉండాలని, ఆయన ద్వారా వారసులం అవ్వాలని, ఆయనే వారసుడు కాబట్టి ఆయనలో మనము వారసులుగా ఉండి ఆయన రాజ్యములో చేరుకునే బిడ్డలుగా మనం ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు మరి ఏ సమస్యతో నువ్వు బాధపడుతున్నా సరే, ఎటువంటి కొరతతో నీవున్నా, ఏది లేకుండా ఏ లేమితో నీవున్నా సరే ప్రభు దాన్ని నీకు కలగజేసేవాడని నేను మీకు మనవి చేస్తున్నాను. ఒకవేళ దైవికంగా నువ్వు బాగోలేకపోయినా కూడా నీకు దైవిక విధానాన్ని ఇవ్వగలిగిన దేవుడై ఉన్నాడు. తన పరిశుద్ధాత్మను నీకిచ్చి గొప్ప దైవికమైన విధానం దేవుని రాజ్యములో చేరుకునే బిడగా నిన్ను సంఘములో నిన్ను కట్టేవాడుగా ఉన్నాడు. సంఘములో చక్కటి రక్షణ పొందిన బిడగా, దేవునితో సహవాసం కలిగిన బిడగా నిన్ను చేసి ఆయన తన రాజ్యములో చేర్చుకునే బిడగా నీవు ఉన్నాడని ఈరోజు వాక్యాన్ని బట్టి మనం చేస్తున్నాం. కాబట్టి మరి ఏ ఇబ్బంది నీకున్నా, ఏ సమస్యతో నువ్వు బాధపడుతున్నా, లేక లేమితో నీవున్నా, సమస్తము ఆయన మూలముగానే కలిగాయి. కాబట్టి ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తే, నువ్వు అడిగితే నీకు ఆయన అన్ని దయచేస్తాడు, అన్నీ కలుగజేసి నిన్ను ఆశీర్వదించి అభివృద్ధిలో తీసుకొస్తాడు. ఆ రకంగా ప్రభువులో మనమందరము లోట్లు, కొరతలు, కొదువులన్నీ తీర్చబడిన వారమై ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకుని అభివృద్ధిలోకి వచ్చి మరి ఆయన రాజ్యమునకు చేరుకునే బిడ్డలు. ఏది కలగాలన్నా ఆయనండి, రక్షణ కావాలన్నా ఆయనే, స్వస్థత కావాలన్నా ఆయనే, పరిశుద్ధాత్మ కావాలి, పరలోకం చేరాలన్నీ అన్నీ ఆయనలో ఉన్నాయి. కాబట్టి ఆయన్ని మనం తెలుసుకుంటే చాలు, ఆయన నమ్ముకుంటే చాలు, అన్నీ మనకు కలుగుతాయి. రక్షణ కలుగుతుంది, స్వస్థత కలుగుతుంది, ఆ చక్కటి ఆరోగ్యం కూడా దొరుకుతుంది, అన్నీ కలుగుతాయి, సమస్తం కలుగుతాయి. అలాగా ఆయన ద్వారా మీరు సమస్తం పొందుకోండి, ఆశీర్వదించబడండి, దేవుని రాజ్యం సిద్ధపడండి. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన ప్రభువా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీవే సమస్తమునకు కారకుడై ఉన్నావని, నీ ద్వారానే సమస్తము సృష్టించబడిందని, సృష్టికి కారకుడు నీ అందు నిన్ను బట్టి నీ ద్వారానే సమస్తము కలిగినట్లుగా సంఘ వ్యవస్థ కూడా నీవే కారకుడుగా ఉన్నావు, తల శిరస్సుగా ఉన్నావని, మృతుల్లో నుండి లేచి నిత్య జయం నీవే కారకుడుగా ఉన్నావని ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడడానికి వందనాలు. ఇదిగో వాక్యం అంటున్న బిడ్డలతో మీరు ఒక్కొక్కరిని మీరు దర్శించండి. ఏది కావాలన్నా ప్రభు ద్వారానే, ఆయనే సృష్టికర్తని, ఆయనే సంఘ వ్యవస్థను కట్టాడు, ఆయనే పరలోకం ఇచ్చే దేవుడని ప్రతి బిడ్డ కూడా ఈ వాక్యం ద్వారా తెలుసుకొని ప్రభువా నీవే అదృశ్య దేవుని లక్షణమై ఉన్నావని, వెలుగై ఉన్న దేవుడు అని, ఆయన మూర్తి మంతమునై ఉన్నావని ప్రతి బిడ్డ కూడా నీలో ఉన్న దైవత్వాన్ని తెలుసుకొని నీ ద్వారా సమస్తం ప్రార్థించి సమస్తాన్ని పొందుకొని రక్షణ పొందుకొని స్వస్థతలు పొందుకొని లోట్లన్నీ తీర్చబడిన వారై ప్రభువా నీ సన్నిధులు ఎంతో ఆశీర్వదించబడి ఆరోగ్యం కలిగి పరలోకమునకు చేరే బిడ్డలుగా ప్రతి బిడ్డ సిద్ధపడటకు మీరే కృప చూపించండి. విన్న వాక్యం అందరి హృదయాల్లో పడేది నూరంతలుగా ఫలించుటకు మీరే సహాయం చేయమని, ఇదిగో ఈ టీవీ పరిచర్య కార్యక్రమాల్ని ఇంకను మీరు అనేకులకు ఓ నాయన ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, నీకు మహిమకరంగా వీటిని వాడుకొనమని ప్రార్థన నీ సన్నిధి చేర్చుకొని ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Thank you.